రిలయన్స్ జియో ఇచ్చిన దెబ్బతో కంపెనీలన్నీ ఆఫర్లతో యూజర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి. జియో అన్లిమిటెడ్, జియో కాల్స్ తో పాటుగా ఆల్ ఫ్రీ డేటా ఆఫర్స్ కూడా ఇస్తూ ఉండడంతో మిగిలిన టెలికాం కంపెనీలు అన్నీ దిగిరాక తప్పడం లేదు. ఈ నేపథ్యంలోనే మిగిలిన టెలికాం కంపెనీలు అన్నీ 300 రూపాయల నుంచి 400 రూపాయల మధ్యలో మంత్లీ అన్లిమిటెడ్ ఆఫర్లు ప్రకటించేశాయి. ఈ క్రమంలో మిగిలిన టెలికాం కంపెనీలు గంట పాటు అన్లిమిటెడ్ ఇంటర్నెట్ ఆఫర్స్ ను ప్రకటిస్తున్నాయి. ఈ నేపథ్యంలో వొడాఫోన్ 16 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే ఒక గంట పాటు అపరిమిత ఇంటర్నెట్ ను అన్లిమిటెడ్ గా వాడుకోవచ్చని తెలిపింది. ఇప్పుడు ఐడియా సెల్యులర్ సంస్థ మరింత దిగి వచ్చింది. వొడాఫోన్ కంటే 2 రూపాయల తక్కువ ధరకే, అంటే 14 రూపాయలకే ఒక గంట పాటు అపరిమిత డేటా ప్యాక్ను ప్రకటించాలని భావిస్తోంది. జనవరి 19 నుంచి ఈ ఆఫర్ అందుబాటులోకి వచ్చింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.